ఒంగోలులోని ప్రెస్ క్లబ్లో బహుజన్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బహుజన భావజాలం, నాయకత్వ లక్షణాలు, సర్వీసు విషయాలపై ఒకరోజు శిక్షణా తరగతులు జిల్లా ప్రధాన కార్యదర్శి వేల్చూరి మాధవ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిట్టేటి రమేష్ మాట్లాడుతూ శిక్షణా తరగతులు నిర్వహించుకోవడం వలన సంఘం మరింత అభివృద్ధికి దోహదపడుతుందని తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వం ఉద్యోగులకు పీఆర్సీ, డీఏ అరియర్స్ ఇవ్వకపోవడం, సిపిఎస్ రద్దు చేయకపోవడం, పీఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్లు ఫైనల్ పేమెంట్లు బకాయిలు ఉంచడం, అపరిష్కృతంగా ఉన్న సమస్యలను జనవరి ఇరవై ఒకటి లోపల ప్రభుత్వం పరిష్కరించకపోతే బీటీఏ ఆధ్వర్యంలో దశల వారీ పోరాటం చేస్తామని తెలియజేశారు. బీటీఏ జాతీయ గౌరవ అధ్యక్షులు జైభీం నాగేశ్వరరావు మాట్లాడుతూ బీటీఏ నాయకులు బహుజన నాయకులు అయిన పూలే, అంబేద్కర్, పెరియార్ లాంటి గొప్ప వ్యక్తుల యొక్క భావజాలం పట్ల అవగాహన కలిగి ఉండాలని, అదేవిధంగా నాయకత్వ లక్షణాల గురించి మాట్లాడుతూ సంఘటనలే నాయకులు తయారు చేస్తాయని తెలియజేస్తూ అంబేద్కర్ జీవితంలో ఎదురైన మహద్ చెరువు ఘటనతో పాటు అనేక సంఘటనలు తెలియజేశారు. బీటీఏ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు పర్రె వెంకట్రావు మాట్లాడుతూ జిల్లాలో బీటీఏ అభివృద్ధికి అందరూ కంకణం కట్టుకొని పనిచేయాలని, రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు అందరం కూడా దశల వారీగా పోరాటాలకు సిద్ధంగా ఉండాలని, ఉద్యోగ ఉపాధ్యాయులు కోల్పోతున్న హక్కులను పోరాటాల ద్వారా మాత్రమే సాధించుకోగలమని తెలియజేశారు.
అగ్రవర్ణ లేదా సాంప్రదాయ భక్తి అనేటువంటి దాంతో బ్రాహ్మణ వాదాన్ని సత్యశోధక సమాజ్ అనేటువంటి పేరుతో స్థాపించి మీకు అందరికీ కూడా కొంత అవగాహన ఉంది. సావిత్రిబాయి పూలే జయంతిని చాలా కాలం ఆ తర్వాత బహుజన్ టీచర్గా నాయకత్వం వహించవలసినటువంటి వాళ్ళకి, నాయకత్వ బాధ్యతలు స్వీకరించేటువంటి వాళ్ళకి ఈ నాయకత్వం అనేటువంటిది చరిత్రని మనం అధ్యయనం చేసుకొని చరిత్రలో వస్తున్నటువంటి మార్పు.
పర్రె వెంకట్రావు, నేను బహుజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడిని. ఈరోజు ఒంగోలు డివిజన్ స్థాయిలో ఉపాధ్యాయులకు, ముఖ్యంగా నాయకులకు శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఉపాధ్యాయ నాయకుల్ని చైతన్యం చేయటం, సమాజాన్ని ఎలా మనం చైతన్యవంతంగా నడపాలి, బహుజన ఉపాధ్యాయ సంఘాన్ని ఎలా ముందుకు తీసుకోపోవాలనే ముఖ్యమైనటువంటి అజెండాతోటి ఈరోజు కార్యక్రమం నడుస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఉద్యోగుల పట్ల ఉద్యోగుల పట్ల చాలా తీవ్రంగా, ఉద్యోగ ముఖ్యంగా ఉపాధ్యాయుల పట్ల వ్యతిరేక భావంతో ఈ ప్రభుత్వం ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే పిఆర్సీ డిఏ బకాయిలు ఏడు వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు ఉపాధ్యాయులకు ఉద్యోగులకు చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా నాలుగు వెయ్యి కోట్లు పిఎఫ్ లోన్లు, వాళ్ళ దాచుకున్న డబ్బు వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళ కోసం, అవసరాల కోసం ఉపాధ్యాయులు లోన్లు పెట్టుకుంటే గత రెండు సంవత్సరాల నుండి ఒక్క లోన్ కూడా శాంక్షన్ కాని పరిస్థితి. వెయ్యి కోట్లు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. అదేవిధంగా డిఏ బకాయిలు ఇతరేతర నాలుగు వేల ఐదు వందల కోట్లు బకాయిలు ఉంది. తర్వాత ఏపీజీఎల్ఐ గత జూను ఇరవై ఒకటో తేదో ఏమో ఆన్లైన్ సైట్ ఆపేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏపీజీఎల్ ఆఫీసులో ఎలాంటి కార్యక్రమం జరగట్లేదు. చాలామంది బాండ్స్ మెచ్యూర్ అయ్యి వాళ్ళు అప్లై చేస్తే అది పక్కన పడేశారు. ఆన్లైన్ అయ్యాక మీరు అప్లై చేసుకోమంటున్నారు. కాబట్టి మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఏపీజీఎల్ఐ బకాయిలు ఉన్నాయి ఉపాధ్యాయులకు చెల్లించవలసినవి. కాబట్టి ప్రభుత్వం ఉద్యోగులకి ఉపాధ్యాయులకి ఇవ్వాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలను పూర్తిగా గండిగొట్టి వాళ్ళు ఒక సంక్షోభ దిశలో తీసుకుపోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉపాధ్యాయులు పాఠ్యాంశాలు బోధించకుండా వాళ్ళకి నిరంతరం ఏదో ఒక యాప్, ఆ లెట్రిన్ల ఫోటోలు తీయమని, మధ్యాహ్న భోజనం ఫోటో తీయమని, లేకపోతే హాజరు ఆన్లైన్ హాజరు వేయాలి, టీచర్ హాజరు వేయాలి, పిల్లలకు ఆఫ్లైన్ వేయాలి, ఆన్లైన్ వేయాలి, ప్రతిదీ కూడా అప్లోడ్ చేయమని చెప్పి చాలా గందరగోళ పరిస్థితి తీసుకువచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు విద్యా ప్రమాణాలు పెంచడానికి బదులుగా ఈ అదనపు కార్యక్రమాలతోనే ఉపాధ్యాయులకు సమయం సరిపోతూ ఉంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలలుగా నడుస్తూ ఉన్నాయి. ఒక ఉపాధ్యాయుడు సెలవు పెట్టుకోవడానికి లేదు. ఒకే ఉపాధ్యాయుడు పద్దెనిమిది సబ్జెక్టులు బోధించాలి, ఒకటి నుంచి ఐదో తరగతి వరకు. అక్కడ విద్యార్థులతో సంబంధం లేకుండా పద్దెనిమిది సబ్జెక్టులు బోధించాలి, పేపర్లు దిద్దాలి, టెక్స్ట్ బుక్స్ అన్నీ వర్క్ బుక్స్ దిద్దాలి. కాబట్టి చాలా బర్డన్గా ఉంది. ఏకోపాధ్యాయ పాఠశాలన్నిటికి కూడా రెండో ఉపాధ్యాయుడిని నియమించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. మరి ఇలాంటి వన్ వన్ సెవెన్ జీవో ఒకటి తీసుకొచ్చి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మూడు నాలుగు ఐదు తరగతుల ఉన్నత పాఠశాలలో విలీనం చేయడం వల్ల ఎలిమెంటరీ పాఠశాలలో బలహీనపడిపోయి భవిష్యత్తులో ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యమయ్యి ప్రైవేటు పాఠశాలలు పెద్ద ఎత్తున పుంజుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా మేము రాష్ట్ర కమిటీ తరఫున నిన్ననే ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో మండల స్థాయి, డివిజన్ స్థాయిలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాము. ఇరవై తొమ్మిది, ముప్పై జనవరి జిల్లా స్థాయిలో నిరసన కార్యక్రమాలు, ఫిబ్రవరి ఐదో తేదీ vijayawada లో ధర్నా చౌక్ దగ్గర మహాధర్నా చేయాలని చెప్పి మూడంచెల పోరాటం బహుజన టీచర్స్ అసోసియేషన్గా పిలుపునివ్వడం జరిగింది. దీన్ని చైతన్యం చేయడానికి అన్ని డివిజన్లలో సమావేశాలు పెట్టి ఉపాధ్యాయులను పెద్ద ఎత్తున చైతన్య కార్యక్రమాలు చేస్తాము. ఈ ప్రభుత్వం ఉపాధ్యాయుల పట్ల, విద్యారంగం పట్ల సానుకూల దృక్పథం ప్రదర్శించి ఆంగ్ల మాధ్యమాన్ని కూడా బలోపేతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
నా పేరు జైభీం నాగేశ్వరరావు. ఈరోజు బహుజన్ టీచర్స్ అసోసియేషన్ వ్యవస్థాగత మరియు నిర్మాణం క్లాసులు అనేటువంటివి శిక్షణ తరగతులు జరుగుతున్నాయి. బహుజన్ టీచర్స్ అసోసియేషన్ పుట్టుకే the social justice. ఎప్పుడైతే ఆ సిస్టమ్ని డిపార్ట్మెంట్ ఫెయిల్ చేసిందో ఆ సోషల్ జస్టిస్ కోసం గవర్నమెంట్ ప్రొవిజన్స్ని ఇంప్లిమెంట్ చేయాలి, కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ని ఇంప్లిమెంట్ చేయాలి అనేటువంటి ముఖ్యమైనటువంటి డిమాండ్స్తో ఆ రోజు వరకు వాటిని పట్టించుకోనటువంటి పెత్తనం చేస్తున్నటువంటి యూనియన్లు ఏమాత్రము ఈ దళిత బహుజన వర్గాల యొక్క సమస్యలు పట్టించుకోనందువలన ఈ యొక్క ఆలోచన అనేటువంటి వచ్చి అందులో నుంచే పుట్టిందే బహుజన్ టీచర్స్ అసోసియేషన్. ఈరోజు వాటికి తోడు జరుగుతున్నటువంటి ఈరోజు సామాన్యంగా జరుగుతున్నటువంటి జనరల్ డిమాండ్స్ మీద కూడా బహుజన్ టీచర్స్ అసోసియేషన్ యాక్టివ్గా పనిచేస్తుంది. ఇది రాష్ట్రంలో పలు జిల్లాల్లో యాక్టివ్గా ఉంది. ఈ యొక్క సంస్థ రోజు ప్రకటించిన కార్యక్రమం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఒక ప్రభుత్వం ఎప్పుడైతే తన ఉద్యోగస్తులకి బకాయిలు పడిందో వాళ్ళ అకౌంట్స్ డబ్బు డెబిట్ చేసి డబ్బులు ఇవ్వకుండా దాన్ని వడ్డీని కూడా ఇవ్వకుండా ఎప్పుడైతే ఇబ్బంది చేస్తూ ఉందో అది ప్రభుత్వం యొక్క ఇంకా వీక్ ఒక వైఫల్యం. ఈ వైఫల్యం అనేటువంటిది ఖచ్చితంగా ఇది క్రిమినల్ అఫెన్స్ అవుతుంది. ఈ క్రిమినల్ అఫెన్స్ కింద ప్రభుత్వాన్ని దివాళా తీసినట్టుగా కూడా కోర్టులో కూడా కోర్ట్ ఆఫ్ లాలో కూడా సూట్ చేయొచ్చు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇలాంటివన్నీ కూడా మానుకొని ముందుకి వచ్చి సమస్యలు ప్రకటన ఆ సమస్యలన్నింటినీ కూడా క్లియర్ చేయాలనేటువంటిది మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. అంతేకాకుండా ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రుగ్మతల్లో కూడా వాటిల్లో కూడా బహుజన్ టీచర్స్ అసోసియేషన్ యాక్టివ్ పాత్ర తీసుకొని సమాజంలో బహుజన్ ఫిలాసఫీని స్ప్రెడ్ చేసేదానికి తగిన ప్రయత్నం చేస్తారని చెప్తున్నాం.
ఈరోజు రాష్ట్ర శాఖ ఇచ్చినటువంటి పిలుపు మేరకు డివిజన్ స్థాయిలో ఒంగోలులో ఈరోజు ఒకరోజు వర్క్షాప్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది, జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో సంఘాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, ఇంకా బలోపేతంగా సంఘంలో ఉన్న వారికి నాయకత్వ లక్షణాలని ఏర్పాటు చేసి, అదేవిధంగా సర్వీస్ అంశాల మీద అవగాహన కలిగించడం, సంఘాన్ని నిర్మాణాత్మకంగా ముందుకు తీసుకెళ్లడం అనే ఉద్దేశంతో వర్క్షాపులను ఏర్పాటు చేయడం జరిగింది. సభ్యులుగా చేసుకుంటూ నాయకత్వ లక్షణాలు పెంపొందించుకుంటూ సంఘాన్ని రాష్ట్రమంతా వివ విస్తరింపజేస్తూ ముందు ముందు బహుజన్ టీచర్స్ అసోసియేషన్ అనేది ఒక బలీయమైనటువంటి సంఘంగా ఈ రాష్ట్రంలో ఏర్పాటు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తూ ఉన్నాము. అయితే ఈరోజు పాఠశాల వైపులు కానీ చూస్తే విద్యార్థి కేంద్రంగా జరగాల్సినటువంటి పాఠశాల విద్య పాఠశాల కేంద్రంగా జరుగుతూ ఉంది. పాఠశాల పరిసరాలు ఎలా ఉన్నాయి, మరుగుదొడ్లు ఎలా ఉన్నాయి, భోజనాలు ఎలా ఉన్నాయి, పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నాయా లేదా అన్న విషయాల మీద పోతుంది. కానీ విద్యార్థికి న్యాయమైనటువంటి విద్యను అందించేటువంటి ప్రక్రియ ఈ రాష్ట్రంలో దిగజారిపోతూ ఉంది. బహుజనులకి మొదటి నుంచి విద్య అనేది అందని అంత దూరంగా తీసుకెళ్తూ కార్పొరేట్ చేస్తూ వెళ్ళిపోతున్న క్రమంలో ఎన్ఈపి అనే దాన్ని కూడా తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఇట ప్రాథమిక పాఠశాల బలహీనపడుతూ ఉన్నాయి. అదేవిధంగా హై స్కూల్ కూడా బలహీనం అయిపోతూ ఉన్నాయి. హై స్కూల్లో మూడు నాలుగు ఐదు తరగతులు కలిపిన వారు అక్కడ సరైన స్టాఫ్ను కూడా అక్కడ నియమించకపోవడం. కాబట్టి ఇవన్నిటిని చూస్తున్న చూస్తున్నప్పుడు రాష్ట్రంలో ఆ విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసే స్థితికి వెళ్తూ ఉంది. అధికారులకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాము, మున్ముందు వీటి మీద ఇంకా గవర్నమెంట్ కానీ సరైనటువంటి ప్రతిస్పందన కానీ లేకపోతే ఉద్యమాలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.